గౌరవ సుప్రీం కోర్టు ఇవాళ విద్యుత్ కమిషన్ పైన విచారణ జరుగుతున్న దానిపైన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కోడి పుంజు దొంగవరంటే భుజాలున్నట్టు దొంగతనమే చేయకపోతే తెలంగాణ దోపిడి చేయకపోయి ఉంటే పదేళ్ళు తెలంగాణ ఆస్తులను దోచుకోకపోయి ఉంటే నువ్వు ఏ తప్పు చేయకుండా ఉన్నప్పుడు ఎందుకు పదే పదే గౌరవ హైకోర్టు సుప్రీంకోర్టు అని ఆశ్రయిస్తున్నట్టు ప్రభుత్వాల మధ్యన ఒప్పందం అన్నప్పుడు తప్పే చేయనప్పుడు ఎందుకు న్యాయ విచారణ ఎదుర్కోకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా చంద్రశేఖర్ రావు గారు ఇవాళ కోర్టులు చార్జ్ చేసే మాజీ అటార్నీ జనరల్ ముకుల్ రోహిత్ గారిని పెట్టుకొని హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలినాక సుప్రీంకోర్టు కి వెళ్లడం గౌరవ సుప్రీం కోర్టు విచారణ కమిషన్ ని రద్దు చేయలేదు తమ్ముడు ప్రశాంత్ రెడ్డి గారు మిగతా ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరుచుకుంటూ ఏదో విజయం సాధించినట్టు మాట్లాడుతూ ఒరే పింకీ తమ్మున్లు అందరూ ఒకసారి గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చదవండి జడ్జిని మార్చమని చెప్పారు తప్ప విచారణ ఆపమని చెప్పలేదు ఎంక్వైరీ కమిషన్ కొనసాగవచ్చు కొనసాగుతున్నది కానీ టెక్నికల్ గ్రౌండ్స్ పైనే ఆబ్జెక్షన్ రేజ్ చేయడం జరిగినది జడ్జ్ పైన కూడా ఎలాంటి కాస్ట్ ప్రెస్ మీట్ పెట్టడం టెక్నికల్ గ్రౌండ్స్ పైన ఆబ్జెక్షన్ చేస్తూ కొత్త జడ్జి తోటి విచారణ చేయమని చెప్పడం జరిగినది ఎంక్వైరీ కమిషన్ ఎందుకు చేయాల్సి వచ్చింది అసెంబ్లీ సాక్షిగా మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మొదటిగా నేను కోరుతా ఉన్నా తమ ద్వారా ఇప్పుడు వారు మాట్లాడే మాట ఎట్టి పరిస్థితులలో కూడా సిట్టింగ్ చేస్తూ విచారణ చేస్తారా కమిషన్ చేస్తారా వెంటనే విచారణ ఆదేశించాలని చెప్పి కోరుతా ఉన్నా అధ్యక్షున్నా ఇది హరీష్ రావు గారు మాట్లాడుతాను అసెంబ్లీ సాక్షిగా జగదీశ్వర్ రెడ్డి హరీష్ రావు గారు ఎంక్వైరీ జుడిషియల్ పరిశీలన అభ్యర్థించింది హరీష్ రావు జగదీశ్వర్ రెడ్డి గారు పదేళ్ల కాలంలో ఎనభై వేల కోట్ల పైన ఖాళీ విద్యుత్ బకాయిలు వదిలిపెట్టిపోయింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు భద్రాద్రి ప్లాంట్ పైన గాని యాదాద్రి వేలాది కోట్ల తెలంగాణ ప్రజల దుర్వినియోగం అయింది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు న్యాయ విచారణకి జుడిషియల్ కమిషన్ ను ఆదేశించడం జరిగినది తప్పే చేయనప్పుడు ఎందుకు కలవ కుటుంబం కలవరబడుతున్నది వంకుడు పడుతున్నది మీకు విద్యుత్ కొనుగోలు కొనుగోలు అవకతవకలు జరిగినాయనేది నేను ఈ రోజు కాదు రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రైవేట్ రంగంలో విద్యుత్ కొనుగోలు దాంట్లో టెండర్ లేకుండా కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డదని చెప్పి గౌరవ సుప్రీం కోర్టుకు కు ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు ప్రైవేట్ రంగంలో అధిక ధరలు కొని రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సర కాలంలో నూట ముప్పై ఎనిమిది కోట్ల అవినీతి జరిగిందని గతంలోనే ఆరోపించడం జరిగినది నేను గోవాలో ప్రైవేట్ పవర్ మ్యానుఫ్యాక్చర్ కార్పొరేషన్స్ యొక్క యాన్యువల్ కాన్ఫరెన్స్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక కంపెనీ అధినేత నాకు చెప్పింది కేటీ రామారావు హరీష్ రావు మీ రాష్ట్ర మంత్రులు లబ్ధి తక్కువ ధరకు వచ్చే విద్యుత్ ని ఎక్కువ కేడ్ కోట్ చేసి ఇవ్వమని చెప్పి తీసుకున్నారు కమిషన్లు తిన్నారని నూట ముప్పై ఎనిమిది కోట్ల పైన కమిషన్లు కెటి రామారావు హరీష్ రావు మీ రాష్ట్ర మంత్రులు తిన్నారని చెప్పి వాళ్ళు ఆరోపించడం జరిగినది విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో విద్యుత్ కొనుగోలు అవినీతి జరిగినది ప్రభుత్వాల మధ్యన కొనుగోలు ఒప్పందం అన్నట్టు మన ప్రభుత్వం మధ్యననే ఒప్పందం జరిగినప్పుడు నువ్వు తప్పే చేయనప్పుడు అవినీతికి పాల్పడినప్పుడు చంద్రశేఖరరావు గారు మీకు ఎందుకు భయం వేస్తుంది ఎందుకు విచారణ అడ్డుకుంటున్నారు విచారణ కదా జరిగేది దీంట్లో తప్పు తప్పు చేస్తే శిక్ష పడుతుంది దోపిడీ చేస్తే కక్కించే కక్కి కక్కించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఉన్నది తెలంగాణ బిడ్డల ఆస్తులు దోచుకొని మీరు పది సంవత్సరాలలో ఇదేదో కొత్తగా పుట్టినట్టు మీరు మాట్లాడి రాష్ట్ర విభజన జరగక ముందు తెలంగాణ ప్రజలు బట్టగట్టలే సన్న బియ్యం తినలే నల్ల నీళ్లు తాగలే అంతా మీరే తీసుకొచ్చి పెట్టినట్టు రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ కట్టించినట్టు ఓఆర్ఆర్ కట్టించినట్టు హైదరాబాద్ నిర్మాణం కూడా మీరే చేసినట్టుగా బిల్డప్ అని తెచ్చుకొని ప్రైవేట్ రంగంలో విద్యుత్ కొనుగోలు టెండర్ లేకుండా కొని వేలాది కోట్లు దోపిడీ చేసిన కల్వకుంట్ల కుటుంబం ఇవాళ మేము నియమించింది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం నియమించింది ఎంక్వైరీ కమిషన్ జుడిషియల్ కమిషన్ జడ్జి తోటి న్యాయమూర్తి తోటి విచారణ ఏర్పరచినందుకు ఎందుకు మీకు భయమేస్తా ఉంది తప్పే చేయనప్పుడు ఎందుకు భయమేస్తుంది మీకు ఇప్పటికన్నా తెలంగాణ ప్రజల దోచుకున్న మీరు సొమ్ముని తెలంగాణ బిడ్డల ప్రాణ త్యాగాలతోటి ఒక తల్లిగా సోనియా గాంధీ గారు రాష్ట్ర విభజనకు ఆదేశించి రాజకీయ నష్టం జరుగుతా ఉన్న రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసి మిగులు నిగులతో మీ చేతులు పెడితే ఏడు లక్షల కోట్లకు అప్పులు చేసి అప్పు చేస్తే తప్పేంటి అభివృద్ధి కొరకని మాట్లాడుతూ ఉన్నారు అప్పులు చేసి మీరు తెలంగాణ బిడ్డల ఖర్చు మీద పెట్టలే తెలంగాణ భవిష్యత్ బిడ్డల భవిష్యత్తు ఖర్చు పెట్టలే అభివృద్ధి పేరు రీడిజైన్ పేరు పైన కాళేశ్వరం గానీ మిగతా ప్రాజెక్టుల రీడిజైన్ పేరు తోటి వేలాది కోట్లు మీరు గడించినారు మీ రైతు రుణమాఫీ గాని లేక రై రైతు బంధు స్కీంలలో కూడా దోచుకున్నారు మీరు మల్లారెడ్డి లాంటి దుర్మార్గుడు కూడా వందల వేల కోట్లు నాస్తి వాడు కూడా మీరు రుణమాఫీలు ఇచ్చినారు అట్లాంటి ఎంతో మందికి దుర్వినియోగం చేస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇవాళ డిమాండ్ చేసేది మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాకముందు నీ ఆస్తి ఎంత నీ కుటుంబ సభ్యుల ఆస్తి ఎంత నీ కులస్తుల ఆస్తులు ఎంత నీ వందమాగులో ఉన్న నీ ఉన్న వాళ్ళ ఆస్తులెంత నీ కులకై నీ ఆదేశంతో పనిచేసిన అధికారుల ఆస్తులు ఎంత డిస్ప్రపోర్షనెట్ అసెట్స్ కింద నువ్వు నీ కుటుంబ సభ్యులంతా కూడా జైలుకి పోతావు నీ ఫామ్ హౌస్ లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి నీ కొడుకుకు నీ బిడ్డకు నీ అల్లుడికి లబ్బర్ చెప్పులు తిరిగే నీ అల్లుడికి వాళ్ళ వేలాది కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి ఇవన్నీ కూడా ప్రాజెక్టుల పేరు పైన బొగ్గు కొనుగోలు పైన విద్యుత్ కొనుగోలు పైన కల్వకుంట్ల కుటుంబం చేసిన దోపిడి కక్షపూరితంగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నించట్లేదు కక్ష చేసినట్టుంటే మిమ్మల్ని స్ట్రైట్ గా అరెస్ట్ చేసి జైలు పెట్టేవాడు రూల్ ఆఫ్ లా పాటిస్తూ ఎంక్వైరీ కమిషన్ అసెంబ్లీ సాక్షాత్తుగా మీరు అడిగినారు కాబట్టి ఎంక్వైరీ కమిషన్ వేయడం జరిగినది ఇవాళ గౌరవ సుప్రీం కోర్టుకి ధన్యవాదాలు గౌరవ సుప్రీం కోర్టు ఎంక్వైరీ కొనసాగించమని చెప్పినది కొత్త జడ్జి వస్తాడు ఎంక్వైరీ జరుగుతుంది దాన్ని ఎదుర్కోండి తప్పు చేయకపోతే ఫామ్ హౌస్కి వెళ్ళి బయటకు వచ్చి మాట్లాడు చంద్రశేఖరరావు గారు న్యాయపరంగా అడ్డంకులు సృష్టిస్తూ ఎంక్వైరీ అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తే ఈ తెలంగాణ ప్రజలు క్షమించడం మీ అవినీతిని కక్కిస్తాము మీరు దోసుకున్న సొమ్మునంతా కూడా తెలంగాణ బిడ్డల సొమ్ము దోసుకున్న దాన్ని కక్కించి తెలంగాణ ప్రజలకు పంచి పెట్టడమే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం తప్ప కక్ష సాధింపు కాదు మరొకసారి తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు చంద్రశేఖర్ రావు యొక్క అవినీతిని అడ్డుకోలేదు విచారణ కొనసాగించమని చెప్పినది తమ్ముండు ప్రగతి భవన్లో ప్రెస్ మీట్లు పెట్టి మాత్రాన విజయాన్నిక మోహించిన కొంకనాలు కొట్టుకుంటూ సరిపోదు ఈ ఎంక్వైరీ కొనసాగుతుంది దోషులను బయటకు తీసుకొచ్చి శిక్ష చేసే ప్రయత్నం కక్ష కాకుండా నిష్పక్షపాతంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని మీకు వివరిస్తాం అశోక్ గారు ఇవాళ ఈ విషయం ఉండని కానీ ఒక క్విక్ ఆన్సర్ మీకు ప్రోటోకాల్ గురించి మాట్లాడేంత లోక స్టాండి కేటీఆర్ వాళ్ళకి లేదు గతంలో ఏ విధంగా ప్రవర్తించారు వాళ్ళందరూ ఏ ప్రోటోకాల్ పాటించారు దాన్ని మరొకసారి మనం పెట్టి మాట్లాడదాం ఇవాళ ఈ ఎంక్వైరీ కమిషన్ అన్నట్టు ఆగిపోయిందన్నట్టు అన్నట్టు కేసీఆర్ కి విజయం అన్నట్టుగా బిల్డప్ ఇచ్చే ప్రయత్నం పింక్ తమ్ముళ్ళు చేస్తా ఉన్నారు సో వాళ్ళకి కొంచెం గట్టిగా జవాబు చెప్పాల్సి ఉంది కాబట్టి వింటాం మీతో ఇంకోసారి మాట్లాడుతుంది యాజ్ అ లాయర్ గా జవాబు చెప్పాలంటే మీకు అదే అదే గాంధీ గారు గాంధీ బాబు గారు యాజ్ అ లాయర్ ఐ కెన్ సే నవ్ మ్యాట్రిస్ సబ్ జూడిస్ గౌరవ్ సుప్రీం కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది కాబట్టి యామల్స్ లాయర్ సో మీరు లేవనెత్తిన పాయింట్ పైన డిస్కషన్ జరిగినది ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి సో గౌరవ్ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ పైన నేను కామెంట్ చేస్తే బాగుండదు సో ఐ రెస్పెక్ట్ ది ఆనరబుల్ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ విట్ లీవ్ ఇట్ దేర్ ఇఫ్ ఎనిథింగ్ ఫర్దర్ ఐ కెన్ సే దట్ విల్ కమ్ అండర్ సత్ చాలా చక్కగా ప్రశ్న అడిగారు మీరు ఇప్పటి వరకు కేసీఆర్ గాని వాళ్ళ మంత్రులు గాని వాళ్ళ అల్లుడు గాని ఎమ్మెల్యేలు గాని ఎక్కడ కూడా మేము అవినీతికి పాల్పడలేదని చెప్పలేము ఓపెన్ మార్కెట్లో కొన్నాం టెండర్ లేకుండా కొనే కొత్త ప్రభుత్వానికి వెసులుబాటు ఉంది కాబట్టి కొన్నాం ప్రభుత్వం మధ్యన ఒప్పందం జరిగింది కానీ మేము పైసా తినలేదని మాత్రం అనలేదు వాళ్ళక్క కానీ బెనామీ పైన కానీ మార్కెట్ లో గాని బిడ్డకు అల్లుడికి దుబాయ్ లో అమెరికాలో మిగతా చోట్ల లేక మారిషస్ బ్యాంక్ లో దాచుకున్నాం అన్న మాట మాత్రం బయటకు చెప్పట్లేదు సో ఇవాళ కేసీఆర్ గారికి నిజంగానే తప్పు చేయకుండా పైసా తినకుండా ఉంటే నా అకౌంట్ లో నాకు గాని నా కుటుంబ సభ్యులకి ఒక్క పైసా చేరలేదు చెప్పని చెప్పండి ఇప్పటిదాకా ఇక్కడ మాట్లాడదు ఎంక్వైరీని అడ్డుకుంటున్నారు నేను మాజీ ముఖ్యమంత్రిని ఈ విషయాన్ని ఆపండి అడుగుతుంది తప్ప నేను నేరం చేయలేదు అవినీతి పాల్పడలేదు మాత్రం చెప్పలేదు దానికి టెక్టింగ్ కష్ట నేను ఒప్పందం ప్రభుత్వాల మధ్యన ఉంటది సప్లై ప్రైవేట్ కూడా చేస్తాడు ఆ ప్రభుత్వాలు ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళతోటి సీక్రెట్ ఒప్పందం కుదుర్చుకొని సబ్ కాంట్రాక్ట్ కుదుర్చుకొని చేస్తారు బయటికి ప్రభుత్వాల మధ్యన ఒప్పందం సప్లై వర్క్ వర్క్ ఆర్డర్ మాత్రం ప్రైవేట్ వాళ్ళని ఇంక్లూడ్ చేసి చేస్తారు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి కదా ప్రభుత్వాల మధ్యన ఒప్పందం అనేది ఎంక్వైరీ కమిషన్ చెప్పని చెప్పండి వాళ్ళే అడిగినారు మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి హరీష్ రావు అడిగినారు కదా సో ఎంక్వైరీ కమిషన్ లో జ్యుడిషియల్ కమిషన్ లో ఆ విషయాలు ప్రభుత్వాల మధ్యన కాంట్రాక్ట్ కదా విచారణ అడ్డుకోకుండా విచారణ కమిషన్ జడ్జి ముందుకెళ్లి ఈ ఆధారాలు బయట పెట్టచ్చుకోవాలి చంద్రశేఖర్ రావు రాత్రి మాట పొద్దున్నో మాట మాట్లాడుతాడు బాగా మందు కొట్టినప్పుడు ఫామ్ హౌస్ లైట్ లాఫ్ చేసుకుని మొత్తం చీకట్ అయిపోయింది అసలు ఎదురు లైట్లు ఎక్కడ లేవనుకుంటాడు అంతకు ముందు ఏదో కరెంటే లేనట్టు అసలు దీపాలు లేదు అంత దీపాలు గ్యాస్ తో దీపాలు పెట్టుకుని బతికినట్టు తెలంగాణ ప్రజలంతా ఈ చంద్రశేఖర్ రావు వచ్చినాకనే లైఫ్లు వచ్చినాయి పెట్రోల్ మ్యాక్స్ పెట్టి వస్తుందని మాట్లాడుతూ ఉంటాడు సో చంద్రశేఖర్ రావు గారికి మైకం సారా సార్కి సారాయి మొత్తం ఇంకా దిగలే కారు ఎదుగుతలేడు సారాయి మొత్తం వదులుతలేడు ఆ రెండు వదిలినప్పుడు నిదాలు బయటకు వస్తాయి చెట్ల సంతోషం అదొక పెద్ద కుంభకోణం దానిపైన ఇంకో ఎంక్వైరీ పెట్టాలి గ్రీన్ ఛాలెంజ్ అంటూ మొన్న దాక్రీన్ పడిన చెట్ల సంతోషాలే చెట్లు ఎక్కడ మరి ఎందుకంటే గతంలో చెట్లు నాటాలి అని అంటూ తన భార్య పేరు పైన ఒక సంస్థ నర్సరీ ఏర్పాటు చేసుకుని అన్ని ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ఆ నర్సరీ తోటి పది ఇరవై రూపాయలు యాభై రెండు వందలు కొన్నట్టు ఆరోపణలు వచ్చినాయి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను ఈ చెట్ల సంతోష్ గాని పైన కూడా ఎంక్వైరీ కమిషన్ పెట్టమని చెప్తాను థ్యాంక్ యూ